Welcome to my channel Noora kitchen. చూడండి, నేనైతే ఉల్లగడ్డ తాలింపు చేస్తున్నాను. ఈ కూర అయితే పూరీలోకి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర తయారీ విధానం చూద్దాం. ఉల్లగడ్డలు తీసుకున్నాను, శుభ్రంగా కడిగాను. రెండు ఉల్లగడ్డలు తీసుకున్నాను. ఈ ఉల్లగడ్డలను ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు నీళ్ళల్లో వేస్తున్నాను. చెరువులో రుచికి సరిపడా కల్లుప్పు వేసాను. ఉల్లగడ్డలను అయితే ఇలా ఉడికించాను. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేశాను. ఇప్పుడు చూడండి, ఉల్లగడ్డలను కాస్త చల్లారదీశాను. ఎర్రగడ్డలు అయితే మీడియం సైజుగా కట్ చేశాను. ఉల్లగడ్డలకు తోలు తీసేసాను. చూడండి, ఇలా తోలు తీసేసి ఈ ఉల్లగడ్డలను కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసేస్తాను. ఇప్పుడైతే పూరీ పెనంలో పెట్టాను. పూరీ చేశాను ఇదే పెనంలో. ఆయిల్ హీట్ అయ్యాక ఎర్రగడ్డలు వేసాను. ఎర్రగడ్డలు ఏమి ఎక్కువ వేయకన అవసరం లేదు, కాస్త మగ్గాలి అంతే. వేగుతున్నాయి చూడండి, కాస్త కలరు చేంజ్ అయ్యాయి. కరివేపాకు సాసోలు వేసాను. కరివేపాకు అయితే గుప్పెడు కరివేపాకు వేసాను. వేగుతున్నాయి, కాస్త వేగితే సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. చూడండి, పసుపు అయితే పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. చూడండి, కాస్త మగ్గితే సరిపోతుంది. చూడండి, పసుపు అయితే బాగా వేగిపోయింది, పచ్చివాసన లేకుండా. ఇప్పుడైతే ఉడికించిన ఉల్లగడ్డలను చిన్నగా ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడైతే వేయించుతున్నాను.
ఎర్రగడ్డలు కూడా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఏగితే ఎక్కువ వేగను అవసరం లేదు తాలింపుకు, ఎందుకంటే తినేటప్పుడు పంటి కింద బాగుంటుంది. ఇలానే వేగాలి. నేనైతే ఈ కూర పూరీలేకి చేస్తున్నాను. పూరీలేకైనా దోశలేకైనా రైస్లేకైనా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. నేనైతే మంట లో ఫ్లేమ్లో పెట్టేశాను. చూడండి ఎగుతుంది, కాస్త వేగితే సరిపోతుంది. పిల్లలు అయితే స్నాక్స్ మాదిరి తినేసారు, అంత టేస్టీగా ఉంది, చాలా బాగుంది. కాస్త కారం వేసే వీడియో మిస్ అయింది. నేనైతే కారపొడి కూడా కొంచెం వేస్తున్నాను. పావు టీ స్పూన్ కారపొడి వేస్తాను, ఎందుకంటే పిల్లలు ఎక్కువగా కారం వేస్తే తినరని. కారం వేసినాక ఎలా ఉంటుందంటే చూడండి, వీడియోలో ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. దోశలేకైనా రైస్ లేకైనా చపాతీ పూరీలేకైనా చాలా టేస్టీగా ఉంటుంది తాలింపు. చూడండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.